అనంతపురం ఏరియా నాయకులైనటువంటి ప్రెసిడెంట్ అయినటువంటి దైవజనులు మరి యేసుదాసాయి గారిని కూడా ప్రేమతో వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొట్టి దైవజనులు ఆహ్వానిద్దాం. చప్పట్లు కొట్టి ఘనపరుస్తూ దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord. Doctor Reverend D Yesudas గారు మరి వచ్చి మనకి దైవర్తమానాన్ని అందిస్తారు. చప్పట్లు కొట్టి.
దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఈ 2024 సంవత్సరంలో ఏప్రిల్ మాసములో దేవుడు మన ఈ విధంగా పెంతెకోస్తు ప్రార్థన మందిరం యొక్క ఆధ్వర్యములో పెంతెకోస్తు సువార్త పండుగలను ఈ సంవత్సరం కూడా జరిపించుకునే అవకాశాన్ని దేవుడిచ్చాడు. అందుకు దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. ఆ విధంగా నన్ను కూడా ఈ సభలో దేవుని వర్తమానం అందించడానికి ఆహ్వానించినటువంటి పాస్టర్ నెహెమ్యా గారికి, పాస్టమ్ గారికి, వారి కుటుంబానికి యేసునామంలో వందనాలు తెలియపరుస్తున్నాను. మాత్రం కాకుండా రాయలసీమ అంతట్లో కూడాను దైవ సేవకులందరినీ ప్రేమిస్తున్నటువంటి రెవరెండ్ డాక్టర్ జనమల అన్నాసాయి గారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే ఈ సభల్లో వర్తమానించినటువంటి బెంగళూరు పట్టణం వచ్చినటువంటి ఇజికియా ప్లాన్సాయి గారికి కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే ఈ యొక్క రాత్రికాలపు సభను అధ్యక్షత వహిస్తున్నటువంటి జీవోత్తమ పాస్టర్ గారికి ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే ఆయా ప్రాంతం వచ్చేటువంటి మా ఎడం వైపు ఉన్నటువంటి దైవ సేవకులు, సువార్థికులకు కూడా యేసునామములో వందనాలు. అనంతపురం ఏరియా వాళ్ళు ఉన్నారు, నంద్యాల ఏరియా వారు ఉన్నారు కూడా, వారికి వందనాలు. మంచి సంగీతాన్ని అందిస్తున్న నోయల్ బ్రాచ్ కంతా కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. మాత్రమే కాకుండా మీ అందరికీ సహోదర సహోదరులకి యేసుక్రీస్తు నామంలో శుభాభివందనములు. వందనాలమ్మా, వందనాలయ్యా అని అందరు గట్టిగా. Right, thank you, thank you. Right. దేవుని కృప వల్ల, మీ అందరి ప్రార్థన వల్ల మేము కూడా క్షేమంగా వచ్చిన దేవుడు సహాయం చేశాడు. మంచిది. కాలాతీతం కాకుండా దైవజనులు మన వెనకలు ఉన్నటువంటి బలమైన వర్తమానికులు, ప్రజలను ప్రభు వైపు మళ్లించేటువంటి దేవుని వర్తమానంతో నింపబడి సిద్ధంగా ఉన్నారు. వారి మాటలు దేవుని మాటలుగా మనం వినుట మనకెంతైనా ఆశీర్వాదం కనుక కొన్ని మాటలు యోహానుగా, అంటే యేసు ప్రభు కంటే ఒక 6 నెలలు ముందు పుట్టినటువంటి యోహాను ఎలాగైతే కొంత సమయాన్ని తీసుకున్నాడో అలా కొంత సమయాన్ని నేను చెప్పి ఆ తర్వాత యేసు ప్రభు బోధకుడైనటువంటి అన్నాసాయి గారి మాటలు మనం విందాం. మంచిది. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు అనే ఒకటో మాట చూడండి. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? మొట్టమొదటిసారి యేసు ప్రభు ఎందుకు వచ్చాడు చూద్దాం. వాక్యము లూకా సువార్త 5వ అధ్యాయము 32వ వాక్యం. లూకా సువార్త 5వ అధ్యాయము 32వ వాక్యం చదువుదాం, దయచేసి చూద్దాం.
మారు మనసు పొందుటకై పాపులను పిలువచ్చితిని కానీ నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పెను. హల్లెలూయా. యేసు ప్రభు 2024 సంవత్సరాల క్రితం ఈ లోకంలో కన్య మరియ గర్భంలో జన్మించారు. ఆయన ఒక ఉద్దేశంతో, ఒక ఆలోచనతో తండ్రి చిత్తం ప్రకారంగా భూలోకంలో జన్మించారు. ఎందుకు వచ్చారంటే చాలా కారణాలు ఉన్నాయి బైబిల్లో. ఆ కారణాల్లో అతి ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే ఆయన ప్రసంగాల్లోనూ ఆయన ఉదాహరణలో కూడా ఉపయోగించిన మాటే ఈ మాట. ఏంటంట, మారు మనసు పొందుటకే పాపులను పిలువచ్చి తిని. అంటే లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా మానవులుగా మనుషులుగా ఉన్న పిలువబడుతున్న అందరూ కూడా మారు మనసు పొందాలని, మారు మనసు పొందుటకే పాపులను పిలువచ్చి తిని అన్నాడు యేసు ప్రభు వారు. సరే, రెండో మాట అంటే యేసు ప్రభు వారు రెండోసారి ఎందుకు వస్తున్నాడు, రెండోసారి ఎవరి కోసం వస్తున్నాడు, ఎందుకు వస్తున్నాడు? సరే, రెండోసారి వచ్చేది ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఇందాకే మల్లేపల్లి వారు పాట పాడారు, యేసు రాజుగా వచ్చుచున్నాడని. ఆ ఎప్పటి నుంచో పాడుతున్నారు ఆ పాట, ఇంకా రావట్లే యేసు ప్రభు వారు. ఎందుకు ఆలస్యం చేస్తున్నారో కూడా చూడండి. యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే మనుషులందరూ కూడా మారు మనసు పొందుటకే పాపులను పిలువచ్చి తిని అన్నారు. అలాగే రెండో రాకడను ఎందుకు ఆలస్యం చేయుచున్నారు యేసు ప్రభు వారంటే చూడండి, పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 9వ వాక్యం చూద్దాం. పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 9వ వాక్యం చూద్దాం. యేసు ప్రభు ఎందుకు వచ్చాడో తెలిసిపోయింది. యేసు ప్రభు రెండోసారి రెండవ రాకడను ఎందుకు ఆలస్యం చేయుచున్నాడో కూడా విందాం.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి.
అయితే చీకట్లో నుండి పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును ఆలస్యము చేయువాడు కాడు, కానీ ఎవరు నశింపవలనని నిశ్చయింపక.
రెండో పత్రిక.
గమనించండి, గమనించండి, అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. 2024 సంవత్సరాల క్రితమే యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చాడు. నాటి నుండి నేటి వరకు రెండోసారి రాకుండా ఆలస్యం చేయుచున్నాడు. ఆయన AD 30లో సిలువ వలన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి తండ్రి కృపాశమందు ఆసీనుడై ఉన్నాడు. ఆనాటి నుండి నేను ఏ విధంగా వెళ్ళానో తిరిగి ఆ విధంగా వస్తానని చెప్పిన యేసు ప్రభు వారు ఆయన ఇచ్చిన కాలం అయిపోయి కృపాయుగంగా 24 సంవత్సరాలు అయిపోయింది. అయినా కూడా ప్రభు రాకడ ఆలస్యమే చేయుచున్నాడు. గల కారణం ఏంటంటే ఏ ఒక్కరు భీమఠములో ఉన్నవారు కానీ ఈ పరిసర ప్రాంతంలో ఉన్నా కానీ వారు హైందవులైనా ముస్లింలైనా అందరూ మనుషులు కాబట్టి లోకంలో ఉన్న మనుషులందరూ కూడాను నశించక ప్రతి వారు మారు మనసు పొందాలని ఆయన రెండోసారి రావాల్సిన రాకడను ఆలస్యము చేయుచున్నాడు. మీ అందరిలా దీర్ఘశాంతం గలవాడై ఆయన రాకడలో మనందరి పట్ల ఆయన ఆలస్యం చేయుచున్నాడంటే, ఉదాహరణకి భార్య రక్షించబడి, లేకుంటే భార్య మారు మనసు పొందింటుంది, భర్త మారు మనసు పొందింటాడు, లేకుంటే అమ్మా నాన్న మారు మనసు పొందింటారు, పిల్లలు మారు మనసు పొందింటారు. ఒకవేళ వాళ్ళు మారు మనసు పొందిన వారు మాత్రమే ప్రభు రాజ్యం చేరితే మారు మనసు పొందని వారి పరిస్థితి ఏంటి అన్న ఆలోచనతో ప్రేమామయుడై ఏ ఒక్కరు కూడా, వారు తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరే కానీ నశించడం ఇష్టం లేక, నశించడం ఇచ్ఛయించక ఆయన అందరి పట్ల దీర్ఘ శాంతం గలవాడై తన రెండవ రాకడను ఆలస్యము చేయుచున్నాడు. అంతే తప్ప ఆయన ఆలస్యం చేయని కారణము ఏదో కారణం కాదు, ఒకటే కారణము, అందరూ ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా మారు మనసు పొందాలి. ఆ మారు మనసు పొందాలన్న ఉద్దేశంతోనే రెండవసారి ఆయన రావాల్సిన రాకడను మధ్యాకాశానికి వచ్చి 7 ఏళ్ళు ప్రేమ విందు జరిగించాల్సినటువంటి కార్యాన్ని వాయిదా వేసుకుంటూ వస్తున్నాడు. అంటే ఇంకా ఈ భర్త మారు మనసు పొందుతాడేమో, ఈ భార్య మారు మనసు పొందుతుందేమో, లేకుంటే ఈ కుమారుడు, ఈ కుమార్తె, ఈ ప్రధానులు, ఈ మనుషులు మారు మనసు పొందుతారేమో అని దీర్ఘశాంతం గలవాడై ఆయన రెండవసారి రావాల్సిన రాకడను ఆలస్యం చేసుకుంటున్నాడు. చాలామంది ఆలస్యమే కొద్దీ ఎప్పటి నుంచో అనుకుంటున్నాము అని వారు మారు మనసు పొందకుండా కాలాతీతమైపోతున్నారు. అలా కాకుండా ఈ సభల ముఖాంతంలోంచి ఇంకా ఎవరైనా మారు మనసు పొందకుండా ఉంటే దయచేసి మారు మనసు పొందండి. ఆయన రాకడ ఆలస్యం కాకుండా ఉండి మనమందరం కూడా మధ్యాకాశం చేరే అవకాశం ఉంది. కనుక చాలామంది మారు మనసు పొందని వారు ఉన్నందువలనే రెండవ రాకడను ఆలస్యం చేయుచున్నాడు. చూడండి గోమా చూడండి. అందుకే యేసు ప్రభు తన ప్రసంగాల్లో ఉపయోగించిన మాట, ప్రారంభ దినాల్లో ఆయన ప్రారంభించిన మాట మత్తయి సువార్త 4వ అధ్యాయము 17 వాక్యం చూడండి. ఆయన రాకడ ఆలస్యం చేసుకోవడానికి కారణము మారు మనసు అందరూ పొందాలని. ఆయన మొట్టమొదటిసారిగా వచ్చిందే మానవులందరూ కూడా మారు మనసు పొందాలని, పాపులను పిలువ వచ్చిందన్నాడు. ఆయన ప్రసంగాల్లో కూడా చూడండి ఏమంటున్నాడు చూడండి ఆ మాట.
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందునని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను.
గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను.
ఆయన బాప్తిసం పొంది సువార్త ప్రారంభించినప్పుడు ప్రజలందరితో మొట్టమొదటిగా చేసిన ప్రసంగం ఏంటంటే, దేవుని రాజ్యము సమీపించింది, ప్రజలారా అందరూ మారు మనసు పొందండి, అని మొదటి ప్రసంగంలో కూడా ఆయన మారు మనసునే ఆయన బోధించాడు. అంటే ఎట్టకేలకు అందరూ ఏం పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు, దేవుడు ఇష్టపడుతున్నాడు అంటే అందరూ కూడా జాతి, మత, కుల విచక్షణ భేదం లేకుండా, ప్రాంత భేదం లేకుండా, సంఘ భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందిన వారై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇంకా మారు మనసు పొందని వారు ఉంటే ఈ వర్తమానం ద్వారా ఆ తర్వాత దైవజనులు అనాసగా చెప్పే మాటలు విని తప్పక అందరూ మారు మనసు పొందండి, మారు మనసు పొందాలని ఆయన బోధిస్తూ ఉన్నాడు. అలాగే లూకా మార్కు సువార్త 1వ అధ్యాయం 15 వాక్యం చూడండి ఒకసారి. మార్కు సువార్త 1:15 కూడా అదే మాట బోధిస్తూ ఉన్నాడు యేసు ప్రభుల.
కాలము సంపూర్ణమై ఉన్నది,
జాగ్రత్తగా గమనించండి, కాలము సంపూర్ణమై ఉన్నది,
దేవుని రాజ్యము సమీపించి ఉన్నది,
దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్తను ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్తను ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
హల్లెలూయా. సభలో దేవుని మహింపరచండి. ఆయన ప్రేమ, ఆయన సహనము, ఆయన దీర్ఘశాంతము ఆయన లోకం అంతటి మీద చూపుతున్నాడు. కాబట్టి లోకములో అందరూ కూడాను మారు మనసు పొందాలి. అదే నెహెమ్యా పాస్టర్ గారు, పాస్టమ్మ సంఘము ప్రార్థించి మా ప్రాంతంలో ప్రజలు మారు మనసు పొందాలి, దేవుని రాజ్యము చేరాలన్న ఆలోచనతోనే ఈ సభలు ఏర్పాటు చేశారు. ఈ సభల ముఖాంతరంగా వచ్చుచున్న సహోదరి, నీవు మారు మనసు పొందావా? లేక నీ కుటుంబంలో అందరూ మారు మనసు పొందారా? నీ కుటుంబ సభ్యుల్లో ఇంకా మారు మనసు పొందని వారై ఉంటే, నీవైనా మారు మనసు పొందని దానివై, పొందని వాడవైతే ఇదే తరుణం గనుక దయచేసి మారు మనసు పొందండి. మారు మనసు అనగా మనసు మార్చుకోవటాన్ని రాత్రి దైవజనులు ప్రకటించారు. మనసు మార్చుకున్నట్టే తప్ప మతం మార్చుకోవడం కాదు. మారు మనసు అంటే మత మార్పిడి కాదు, మనసు మార్చుకునుట. నిజమైన మనసు మార్చుకునుటయే మారు మనసు. పాపాలు విడిచిపెట్టి దేవుని వైపు మల్లుటయే మారు మనసు. పాప లోక ఆ సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని వైపు తిరుగుటయే మారు మనసు. ఇలాంటి మారు మనసు కావాలనే ఈ సభల ముఖాంతరంగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కనుక దయచేసి నిర్లక్ష్యం చేయక మారు మనసు పొందండి. చూడండి, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 30వ వాక్యం చూసారి. అపోస్తుల కార్యములు 17:30 కూడా దేవుడు ఆజ్ఞాపిస్తున్న మాటను జ్ఞాపకం చేయబడుతుంది. అపోస్తుల కార్యములో 17:30, ఆ అజ్ఞాన కాలములలో దేవుడు చూచి చూడనట్టు ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. చప్పట్లు కొట్టండి. మనుషుల పట్ల దేవుడు కలిగి ఉన్న ఆలోచన, ఎవరే కానీ నశించడం ఇచ్చయించక ఆయన రెండవ రాకడను ఆలస్యం చేసుకోవడం కారణం ఏంటంటే మనుషులందరూ మారు మనసు పొందాలని ఆయన ఆజ్ఞాపించుచున్నాడు. ఎవరికి? ఎవరికి? మనుషులకు, పశువులకు కాదు, ఎనుములకు కాదు, జంతువులకు కాదు, మనుషులందరూ కూడా మారు మనసు పొందాలని. అప్పుడైతే దేవుడు చూచి చూనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు. ఆజ్ఞ ఇది పాత నిబంధనలో ఉన్న ఆజ్ఞలే కాదు, కొత్త నిబంధనలో ఉన్న ఆజ్ఞ ఏంటంటే మొదటి ఆజ్ఞగా లేక రెండవ ఆజ్ఞ తీసుకుంటే ఇది మారు మనసు. కొత్త నిబంధనలో 7 ఆజ్ఞలు ఉన్నాయి. ఆ ఆజ్ఞల్లో ఇది రెండవ ఆజ్ఞ, మారు మనసు పొందాలి. మారు మనసు లేకుండా బాప్తిసం పొందిన వ్యర్థమే. మారు మనసు లేకుండా ఎన్ని పుణ్యకార్యములు, ఎన్ని ధర్మ కార్యములు, ఎన్ని అన్నదానములు, వస్త్రదానములు ఏమి చేసినా వ్యర్థమైపోతుంది. కనుక దయచేసి ఈ సభల ముఖాంతరంలో మారు మనసు పొందని వారు మారు మనసు పొందాలి. అది దేవుని ఆజ్ఞ. ఆనాడు చూడకుండా ఉన్నాడు, ఈనాడు దేవుడు ఖచ్చితంగా ఆజ్ఞాపిస్తున్నాడు, అందరూ మారు మనసు పొందాలని మనుషులకు దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. చూడండి, మారు మనసు పొందుట వల్ల లాభం చూడండి. ఓ రెండు వాక్యాలు చూద్దాం. మారు మనసు పొందుట వల్ల కలుగు లాభము. లూకా సువార్త 15:7. లూకా సువార్త 15:7. మారు మనసు పొందుట వల్ల లాభము, ప్రయోజనము. అటువలే మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. ప్రియ దైవజనమా, యేసు ప్రభు తన సువార్తల్లో ఉదాహరణ తీసుకున్న ఉదాహరణ చెప్పేటప్పుడు కూడా యేసు ప్రభు ఆలోచన బయట పెట్టాడు. 99 నీతిమంతుల కంటే ఒక పాపి తన మనసు మార్చుకొని మారు మనసు పొందితే పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగునట. హల్లెలూయా. ఈరోజు మీలో ఎవరైనా సరే దైవ వర్తమానం ప్రేరేపించబడిన వారై నేను మారు మనసు పొందుతానని లేచి నిలబడి మీ తీర్మానం చెబితే పరలోకమంతా కూడా ఎక్కువ సంతోషిస్తారంట. అంటే పరలోకాన్ని ఎక్కువ సంతోషింపచేసే కార్యమే మనుషులందరూ కూడా మారు మనసు పొందేది.
అంతకంటే మరొకటి లేదు. కాబట్టి మొట్టమొదటిది యేసు ప్రభు మానవుల నుంచి కోరుకునేది ఏంటంటే మనసు మార్చుకోండి, మతం మార్చుకొని చెప్పట్లేదు. సంవత్సరం సంవత్సరం మనం క్యాలెండర్ మార్చుకుంటాం, సంవత్సరం సంవత్సరం ఇంటి రంగు మార్చుకుంటాం, సంవత్సరం సంవత్సరం బట్టలు మార్చుకుంటాం, మనసు మార్చుకోవట్లేదు. దేవుడు చూచాడు, అందరినీ పరిశీలించాడు, ఎవరు కూడా సరైన రీతిలో మనసు మార్చుకున్న వారు కనబడలే కనుక దేవుడు నేటికి దైవ సేవకుల ద్వారా మాట్లాడుతున్నాడు. మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, పరలోకాన్ని ఎక్కువగా సంతోషింపచేయండి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ రాత్రి నీవు పరలోకాన్ని ఎక్కువగా సంతోషింపచేసే కుమార్తెగా, సంతోషింపచేసే కుమారుడుగా ఉంటావా? ఓ తీర్మానం చేసుకుందాం. ప్రభువా, నేను మారు మనసు పొందాను, నా భర్త ఇంకా మారు మనసు పొందలేదు, భర్తను మారు మనసు పొందేవాడిగా చెయ్యా. అయ్యా నేను మారు మనసు పొందాను, నా భార్య ఇంకా పొందలేదు, మారు మనసు పొందే వ్యక్తిగా చెయ్యి ప్రభువా. అయ్యా నా కుటుంబంలో సభ్యులు ఇంకా మా అత్త, మా మామ, మా బంధువులు ఇంకా మారు మనసు పొందలేదయ్యా, వారు మారు మనసు పొందలేదు, చెయ్యి ప్రభువా అని వేడుకుంటే వారి ద్వారా కూడా మారు మనసు పొందితే పరలోకం ఎక్కువగా సంతోషిస్తుంది. అది ఒక లాభము. రెండో చూడండి, రెండో కారణం చూద్దాము. లూకా సువార్త 16వ అధ్యాయము 30వ వచనం. ఒకటి, మారు మనసు పొందు వారిని బట్టి పరలోకం ఎక్కువగా సంతోషిస్తుంది. రెండు లాభము చూడండి, లూకా సువార్త 16:30.
అతడు తండ్రి అయిన అబ్రహామా,
అతడు తండ్రివైన అబ్రహామా, అలాగనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి వద్దకు వెళ్ళినలా వారు పాతాళములో ధనవంతుని ప్రార్థన.
అలాగనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన యెడల వారు మారు మనసు పొందుదురని చెప్పెను.
అయ్యా నాకు సహోదరులు ఉన్నారయ్యా, నా రక్త సంబంధికులు ఉన్నారయ్యా, వాళ్ళు నాలాగే మారు మనసు పొందలేదయ్యా, నేను మారు మనసు పొందక నాకు నువ్వు తెలుసు, తండ్రివైన అబ్రాహాము సంగతి తెలుసు నువ్వు, నేను ఆరాధనకి వెళ్ళేవాడిని, పాటలు పాడేవాడిని, ప్రార్థన చేసేవాడిని, పరిచర్య చేసేవాడిని, ఎన్నో కార్యక్రమం చేసేవాడిని, కానీ నాలో మారు మనసు లేదు. నాలో నేట్టుగా నా సహోదరులు కూడా మారు మనసు లేదయ్యా, లాజర్ను పంపించయ్యా. కేవలం వారు మారు మనసు పొందితే చాలయ్యా, వాళ్ళు పాతాళం రాకుండా నీ దగ్గరకు వస్తారు అబ్రహమా. అంటే ఇతడు మారు మనసు పొందలేదు, లాజరు మారు మనసు అనుభవం ఉంది కాబట్టనే నెమ్మదిగా స్థలానికి చేరుకున్నాడు. నువ్వు ఎన్ని చేసినా సరే సరైన మారు మనసు లేకపోతే, వాక్యానుసారమైన మారు మనసు లేకపోతే అబ్రహాము రొమ్మున నెమ్మదిగా చేరుకోలేవు. ఈ రాత్రి ప్రభు మరలి మరల మాట్లాడుతున్నాడు. ఎవరైనా ఇంకా మారు మనసు పొందని వారు ఉంటే ఇదే తరుణము. ఈ రాత్రి మరణిస్తే నువ్వేమో తెలుదు కనుక ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని, ఇట్టి అనుకూల సమయాన్ని సద్వినియోగం చేసుకొని మారు మనసు పొందని వారు 12 ఏళ్ల వయసు వస్తే చాలు, వారు మనసు మార్చుకొని మారు మనసు పొంది బ్యాప్తిసం పొందొచ్చు. మా పిల్లోడు ఇంకా చిన్నోడు, మా పిల్ల ఇంకా చిన్న, 10th class pass అయిన పిల్లలకి మేము బ్యాప్తిసం ఇచ్చాం. అది కూడా వాళ్ళకి వాక్యాన్ని బోధించి, ఇదిగో మారు మనసు ఇట్లా ఉండాలి, ఇవన్నీ తెలియపరిచి. అంటే మారు మనసు వయసు 15 సంవత్సరాలు. పాపం ఏంటో తెలుసుకొని పాపం చేయకుండా జాగ్రత్త పడే వయసు 15 సంవత్సరాల్లో మనసు మార్చుకొని నేను ప్రభు కుమారుడిగా జీవిస్తా, నేను ప్రభు కుమార్తెగా జీవిస్తానని తీర్మానం చేసుకొని మారు మనసు పొందితే ఒకటి పరలోకము ఎక్కువ సంతోషిస్తుంది, రెండు పాతాళము తప్పించుకుంటాము. హల్లెలూయా. చెప్పలు కూడా దేవుని మహిమపరచం. ఒకసారి ఒక వాక్యాన్ని చూద్దాం. అందుకోసమే ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 9వ వాక్యం చదువుదాం. ప్రకటన 19:16, సారీ 16:9. కాగా మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి తెగుళ్ళ మీద అధికారం గల దేవుని నామమును దూషించిరి కానీ ఆయనను మహిమపరచునట్లు వారు మారు మనసు పొందక పోయిరి. చూడండి, ఇది నెరవేర్చబడబోతున్న వాక్య భాగం ఇప్పటికే నెరవేర్చబడుతుంది. అనంతపురంలో 44 డిగ్రీ వరకు వచ్చింది ఎండ గత రోజు. ఈ కడప డిస్ట్రిక్ట్లో కూడా ఎండలు దాదాపుగా ఉన్నాయి. అప్పుడెప్పుడో రామగుండంలో 50 వరకు వచ్చే డిగ్రీ అని ఎండ అనుకునే వాళ్ళం. ఇప్పుడు భేదం లేకుండా అన్ని చోట్ల వచ్చేస్తుంది వేడిమి. కానీ ఈ వేడిమి, ఈ ఎండ తీవ్రత ఎంత పెరిగినా సరే వాళ్ళు మనసు మార్చుకోవట్లేదు, దేవుణ్ణి దూషిస్తున్నారు, దేవుడిని బాధపడుతున్నారు. కానీ అరే, ఈ ఎండలు పెరిగిన కారణము నేనే కదా, మేమే కదా, మారు మనసు పొందక ఉండటం వల్లంగా దేవుణ్ణి మహింపచ్చేంతగా మారు మనసు పొందకపోవటం వల్లనే అకాల వర్షాలు వస్తున్నాయి, ఎండలు తీవ్రత పెరుగుతున్నాయి. కాబట్టి నేను నా కుటుంబము మారు మనసు పొందాలి. మేము మారు మనసు పొంది దేవుడు ఎండలు తగ్గించినట్టుగా, అందుకేదా తమ్మును తాము తగ్గించుకొని నా పేరు పెట్టబడిన జనులు తమ్మును తాము తగ్గించుకొని దేవుని వైపు తిరిగి పాపాలు విడిచిపెడితే వారిని, వారి దేశాన్ని క్షమించి నేను వారిని కాపాడుతాను దేవుడు. ఈరోజు మానవులు ఆయా రీతుల్లో ఆలోచన చేస్తూ, ఆయా రీతిలో మాట్లాడుకుంటూ, దేవుణ్ణి దూషిస్తూ, దేవుణ్ణి మహింపచ్చేంతగా మారు మనసు పొందని వారిగా ఉన్నారు.
ఈ సభల ముఖాంతరములో ఇంకా మారు మనసు పొందని వారు మీలో ఉంటే, లేక మైకు శబ్దం ద్వారా వినే వాళ్ళల్లో మారు మనసు పొందని వారు ఉంటే, మారు మనసు అంటే మతం మార్చుకోవడం కాదని మరీ మరీ ఒక్క చెప్తున్నాను. మనసు మార్చుకోవడమే మారు మనసు యొక్క ఉద్దేశము. కులాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు, ఏది మార్చుకోవాల్సిన అవసరం లేదు, మనసు మాత్రం మార్చుకుని చాలు. ఒక్క మాట చూద్దాము చివరిగా, ఒకే ఒక్క మాట. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 23వ వాక్యం చూడసారి.
దుష్టులు మరణమునందుట చేత
దుష్టులు మరణము నొందుట చేత నాకే మాత్రమైన సంతోషము కలుగునా?
నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తన దిద్దుకొని
వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము.
బ్రతుకుటయే నాకు సంతోషము.
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరద్దాం అందరం కూడాను. అదే దిద్దుకొనుటయే మారు మనసు. దుష్టుడు ఆ దుష్టత్వంలో ఉండి మరణించుట నాకేమైనా సంతోషం కలుగునా? కలగదు. ఆ దుష్టుడు మారు మనసు పొందుట, లేక ప్రవర్తన దిద్దుకొనుట. అయ్యో నేను సారా తాగేవాడిని, నేను బీడీ తాగేవాడిని, నేను లోక సంబంధం పాపిని, ఈ పాపాలు విడిచిపెట్టారని దిద్దుకొని బతుకుటయే మారు మనసు. అట్టి మారు మనసే దేవునికి సంతోషం కలిగిస్తుంది. హల్లెలూయా. నేను కూడా 1985 వరకు భయంకరం పాపిని. లోకంలో యవనస్తులకు ఎలాంటి పాప వ్యసనాలు ఉంటాయో అట్టి వ్యసనాలతో నేను ఉండేవాడిని. ఒకరాజు మా డోన్ పట్టణంలో ఇలాగే సభలు ఏర్పాటు చేశారు. ఆ సభలో వాక్యం చెప్తున్నారు. లాజరు ధనవంతుని తోరు చెప్తూ ఆ దైవజనులు ఇలాగ శాలువ పట్టుకొని వారు యాక్షన్ చేస్తూ వాక్యం చెప్పారు. చెప్పి లాస్ట్లో ప్రశ్నించిన మాట, ఈ రాత్రి నువ్వు చనిపోతే పాతాళం పోతావా, నెమ్మదిగా తలం పోతావని ఆనాడు 1983వ సంవత్సరంలో ఆ ప్రశ్న నన్ను పట్టుకుంది. యవనస్తునిగా ఉన్నాను. యవనస్తులకి ఏ వ్యసనాలు ఉంటాయో అవన్నీ నాలో ఉన్నాయి. మహాపాపి నేను. అలాంటి పాపిని ఆ మాట విని మనసు మార్చుకున్నాను. నా కులం మార్చుకోలేదు, నా మతం మార్చుకోలేదు, నా అలవాట్లు దిద్దుకున్నాను. అదే మారు మనసు. అలా పొందినప్పుడే దేవుడు అలాగే పరలోకము ఎక్కువగా సంతోషిస్తుంది. ఈ రాత్రి ప్రియ దైవజనమా, మీ కుటుంబ సభ్యుల్లో ఇంకా మారు మనసు పొందని వారు ఉంటే ఈ వాక్యాలు వారితో మాట్లాడండి. మీరు మారు మనసు పొందకుండా ఉంటే ఈ రాత్రి తీర్మానం చేసుకొని మారు మనసు పొందండి. దేవుణ్ణి, దేవుని రాజ్యాన్ని సంతోషింపచడానికి మనసు నిలుపుకోండి. ఒకడు దుష్టుడిగా మరణించిన దేవునికి సంతోషం లేదు కనుక దేవుణ్ణి సంతోషింపచేసే కార్యమే మనసు దిద్దుకొనుట, బ్రతుకు దిద్దుకొనుట, మారు మనసు పొందుట.
అందుకే పాట పాడుతుంటారు కానీ మారు మనసు లేని ప్రజలు కదా. ఇలాగా మారు మనసు లేని ప్రజలు ఎంతోమంది నశించిపోతున్నారు. ఆ ఒక్కరు, ఏ ఒక్కరు నశించకూడదని యేసు ప్రభువారు రెండవ రాకడను ఆలస్యము చేయుచున్నాడు. దయచేసి ఆయన ఆలస్యమే కొద్దీ ఎండలు ఇంకా పెరుగుతాయి, ఎండలకు మాడిపోవాల్సి వస్తుంది. అలాంటి స్థితి రాకుండా ఉండాలంటే ప్రపంచంలో మానవులందరూ కూడా మారు మనసు పొందితే ఆయన మధ్యాకాశానికి త్వరగా వస్తాడు. 7 ఏళ్ళు పెళ్లి విందులో ఉంటాం. అట్టి భాగ్యాన్ని భీమఠములో ఉన్న వారికి కూడా దేవుడు దయచేయునుగాక, ఈ మాటలు దీవించునుగాక. విన్న మీ అందరికీ వందనాలు, అధ్యక్షులకు వందనాలు. యేసునామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
మరిన్ని వర్తమానముల కొరకు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పాస్టర్ దారా యేసుదాస్.
దైవజనులు doctor Dara Yesudas, IPC Anantapuram area pastor.
ఈ వాక్యాన్ని విని నీవు జీవితం మార్చుకుంటే ఈ వాక్యమే కాలిపోకుండా నిన్ను భద్రపరుస్తుంది. ఈ వాక్యమే నిన్ను ఆ రహస్యకు ఎత్తబడలేక చేస్తుంది, తప్పించబడలేక చేస్తుంది. యేసు నా కొరకే చనిపోయాడు, యేసు నా కొరకే ఈ లోకం దిగొచ్చాడు, యేసు నా నిమిత్తమే మానవ శరీరం దాల్చాడు, యేసు నా నిమిత్తమే రక్తం కార్చాని అర్థం చేసుకొని వాక్యాన్ని విని వాక్య ప్రకారం బతుకు మార్చుకున్నావా తప్పించబడతావు, రక్షించబడతావు. లేనిచో కాలిపోతావు.
మా చిరునామా ఐపీసీ సీయోను ప్రార్థనా మందిరం, హమాలీ కాలనీ, ఆర్టీఓ ఆఫీస్ దగ్గర, అనంతపురం 515001.
మా ఫోన్ నంబర్స్ 9703771579, 9441217716 మరియు 9492327048.